అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మాసం ఏడవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ శ్రీపురుష వశీకరణ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో కుంభరాశి వారు ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో నిరంతర శ్రమతో మానసికంగా ముందుకు సాగుతారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ఆర్థికంగా శుభ ఫలితాలు అందిన ఒక ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొనటం వలన సమస్యలను పరిష్కరిస్తారు మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు అధికారుల వైద్య మీ పట్ల విశ్రమంగా ఆర్పడుతుంది అనారోగ్య సమస్యలు తెలుగున కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు తరచూ నిర్ణయాలు మార్చుకున్నా జైగ్రత వహిస్తారు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొను చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు అందరినీ మేలు చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల సహకారం లభిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కీలక విషయాలలో అప్రమత్తంగా ఉంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్నది అనుకున్నట్లు పూర్తి చేస్తారు మీకు పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలు ఏర్పరచుకుంటారు ధర్మచింతన అవసరం ముందస్తు ప్రణాళికలతో ఇబ్బందులు దరి చేరవు అధికారుల వద్ద మేలు చేకూరుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ఒక శుభవార్త ఆనందాన్ని కలిగి మీ పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి విజ్ఞాన పరంగా ఎదుగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు ఆర్థికంగా మేలు చేకూరుతుంది అదృష్టం వరిస్తుంది మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి వివాదాలలో తలదోడ్చవద్దు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడడం వివాదాలకు తా ఇవ్వ అవగాహనతో సమస్యలు తెలుగు ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహకారం ఏర్పడుతుంది ఆరోగ్య ఆర్థిక విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం మంచి యోగదాయకమైనటువంటి కాలం చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి అవసరానికి ధనం లభిస్తుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన లాభదాయకమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు మీ యొక్క ఆశయాలు నెరవేరణం ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది కలహాలు తొలగిన నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది అదేవిధంగా అదృష్ట యోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సంపూర్ణ అవగాహనతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి ఆర్థిక ఇబ్బందుల నుంచి కొంతవరకు బయటపడతారు ప్రయాణాలలో నూతన పరీక్షలు ఏర్పడిన ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత తగ్గుతుంది వృత్తి ఉద్యోగం ఉద్యోగమున సానుకూల వాతావరణం ఏర్పడుతుంది కొన్ని వ్యవహారాలలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు సంతానానికి నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి పాతమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన నష్టాలను భర్తీ చేస్తారు ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ వ్యవహారాలలో నిర్ణయాలను తీసుకుంటారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది వ్యాపార ఉద్యోగాలు సామాన్యంగా సాగున దూరపు బంధువుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు తొలగనం అదేవిధంగా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు ప్రయాసాలతో పనులు పూర్తి చేస్తారు ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారం ఆశ్చర్యనకంగా సాగన మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది సమాజంలో నూతన పరిచయాలు ఏర్పడడం ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది ఎంట బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది పాత రుణాలను తీర్చడానికి నూతన రుణాలు చేసే అవకాశం ఉంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చే చూశారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నా